Audio Jungle.
అమాయకులైన నిరుద్యోగ కుర్రోళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని ట్రాప్ చేసి ఈ ఏది ఒక అడ్రస్ కానీ ఒక ఆథరైజ్డ్ సిగ్నేచర్ కానీ లేకుండా ఉన్న ఐడి కార్డ్స్ అయ్యి వాళ్ళకి ఇచ్చి సర్వే పేర్లతో జనాల్లో పంపించి ఇంటి అడ్రస్లకు పంపించి సర్వేలు చేపిస్తున్నారు. ఈ సర్వేలు ఏంటంటే ఒక 18 క్వశ్చన్స్ వస్తాయి ఇందులో. ఈ 18 క్వశ్చన్స్ ఆన్సర్ చేసాక మీరు ఎవరికైతే ఓటేస్తారో ఆ సింబల్స్ కూడా చూపిస్తున్నాయి సర్వేలో. ఆ సింబల్స్ కానీ మనం ఏ పార్టీ కన్నా సెలెక్ట్ చేసాం అనుకో, ఇప్పుడు జనసేనకి మనం సర్వే ఇలా సెలెక్ట్ చేసి ఓకే చేస్తే కింద మళ్ళీ ఇంకో ఆప్షన్ వస్తుంది, janasena ఎన్నికల్లో పోటీ చేయని పక్షంలో మీరు ఏ పార్టీకి ఓటు వేస్తారు అంటే ఏంటి, ఈ క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఏంటి?
అంటే మళ్ళీ వేరే తెలుగుదేశం నొక్కు అనుకో మనకు అది రాదు.
ఏది రాదు,
ఓన్లీ janasena నొక్కితేనే
ఓన్లీ janasena నొక్కితేనే వస్తుంది,
ఇగో మన janasena ఎంచుకుంటేనే చూడు, janasena ఎన్నికల్లో పోటీ చేయకపోతే ఎవరికి వేస్తారని వచ్చింది.
వేరే ఆప్షన్ వస్తుంది.
అదే కానీ మనం తెలుగుదేశం నొక్కు అనుకో మనకు ఆప్షన్ రావట్లేదు.
ఏమీ రావట్లేదు.
అసలు ఓటు అనేది మనం చాలా భద్రతగా మనం ప్రతి పౌరుడికి ఉన్న ప్రాథమిక హక్కు అది. ఓటు అనేది చాలా సీక్రెట్ గా మనకి ఉన్న ఒకే ఒక ఆయుధం అది. అలాంటి ఓటుని ఈ సర్వేల పేరుతో ముందే మీరు జనాల్లోకి వచ్చి సర్వే పేరుతో ఓట్లు ఏ పార్టీకి వేస్తారో ఆప్షన్ మీద క్లిక్ చేయమంటాం ఎంతవరకు కరెక్ట్? అసలు ఈ సర్వే ఎవరు చేపిస్తున్నారు? అదేమంటే ఒక ఐడి కార్డు ఇచ్చారు, దీనికి కంపెనీ లేదు, ఒక ప్రూఫ్ లేదు, ఏమీ లేదు.
దానికి సంబంధించిన ఫోన్ చేసి లేదు ఇలా రాదు.
దీన్ని తీవ్రంగా ఖండించాలి.
హలో హలో
వెంకటేశ్వర నెంబర్ రాసుకో.
హలో, ఎక్కడి వరకు వచ్చారండి?
వెంకటేశ్వర నెంబర్ రాసుకో. వెంకటేశ్వర
వేరే ఎవరన్నా ఫోన్ తీయండి.
నెంబర్ చెప్పండి, చెప్పండి నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పండి.
అదే వేరే
ఆగండి ఆగండి ఒకసారి అండి, నెంబర్ చెప్పండి. 9492953545. ఇగో మనం ఇప్పుడు ఈ వ్యక్తికి కాల్ చేసాము. మీ పేరు ఏం పేరు సార్? ఇగో వేణు అనే వ్యక్తికి మనం ఇప్పుడు కాల్ చేసాం. అతను 1 అవర్ నుంచి వస్తానన్నారు, రావట్లేదు.
Survey supervisor.
Survey supervisor అంట ఇతను. ఇతను మళ్ళీ వేరే నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్ మనం ఇప్పుడు కాల్ చేద్దాం.
సరే, మళ్ళీ వేరే ఇచ్చిన వేరే నెంబర్.
అతను ఇచ్చిన వేరే నెంబర్ ఇది.
అదే ఫుల్ ఆథరైజ్డ్ అయితే ఆడంతా మనం కరెక్ట్, ఆడు భయపడి మనం మాట్లాడుతున్నాడు, వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు.
ఫోన్ పనిచేయట్లా.
మళ్ళీ ఫోన్.
దీని గురించి చెప్పు, ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయి.
ఈరోజు ఈ యువకులు మా గ్రామంలోకి వచ్చి,
మా కుర్రోళ్ళు
కుర్రోళ్ళు మా వాళ్ళే, పాపం వీళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియక నిరుద్యోగుల వల్ల
నిరుద్యోగులు
ఒక 500 ఇస్తామని రోజుకి మభ్య పెట్టి ఇలాంటి దొంగ సర్వేలు చేపిస్తున్నారు వీళ్ళ చేత.
నిరుద్యోగులుగా ఉన్నారు పాపం.
కుర్రోళ్ళ చేత చేయిస్తున్నారు
హలో
ఇప్పుడు మనం తెలుగుదేశం తప్ప ఏది నొక్కినా మన ఓటర్ కార్డు పోతుంది.
హలో, ఎక్కడున్నారండి?
హలో, ఎక్కడున్నారండి?
అదే మీరు సర్వే చేపిస్తున్నారు కదా, కుర్రోళ్ళని ఇక్కడ పట్టుకున్నాం గాజువాకలో, ట్యాబ్లు అయ్యి మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. మీరు ఎక్కడున్నారు? గాజువాక.
సమతనాథ్ జంక్షన్ రండి. ఎంతసేపు పడుతుంది సమతనాథ్ జంక్షన్కి రావడానికి? మీరు సమతనాథ్ జంక్షన్కి ఎంతసేపట్లో వస్తారు? అరగంట. ఎక్కడి నుంచి బయలుదేరారు మీరు? అదేంటి మరి ముందు ఒక వ్యక్తి మాట్లాడితే మీరు అనకాపల్లి నుంచి బయలుదేరి ఆల్రెడీ 1 అవర్ అవుతుందని చెప్పారు.
ఫోన్లోనే.
రండి రండి, త్వరగా రండి ఒకసారి.
బేగా రండి. మీరు ఒక హాఫ్ అన్ అవర్ లోపు వస్తే మా దగ్గర ఉంచుతాం, లేకపోతే మేము స్టేషన్కి అప్ చెప్తున్నాం ఏదన్నా.
కంప్లైంట్ ఇవ్వడం కాదు, వీళ్ళు ఎవరిని వదలం. మీరు ఆ ప్రూఫ్లు, ఆథరైజ్డ్ ప్రూఫ్లు అన్ని పట్టుకొని రండి ఇక్కడికి. కంప్లైంట్ ఇవ్వండి అని కాదు సమాధానం చెప్పడం. కంప్లైంట్ ఇవ్వడం కాదు, నువ్వు ఆ ప్రూఫ్లు కూడా అన్ని పట్టుకొని రా. నువ్వు ఏ సర్వే ఎవరి ద్వారా ఎలా చేస్తున్నావు ఆ ప్రూఫ్లు అన్ని పట్టుకొని రా ఇక్కడికి. కంప్లైంట్ ఎవరు ఏం చేయాలన్నది మాకు తెలుసు, నువ్వు ముందు ఆ ప్రూఫ్లు అన్ని పట్టుకొని రా.
మాది గాజువాక నియోజకవర్గం, గాజువాక నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాం. ఫోన్ చేస్తుంటే 1 అవర్ నుంచి అదిగో వస్తా ఇదిగో వస్తానని రావట్లేదు.
ఇది డమ్మీ ఐడి కార్డు.
డమ్మి ఒక
ఇది ఏంటో ఒక ఆథరైజ్డ్ కంపెనీది లేదు, ఓ స్టాంప్ వేసాను అన్నాడు. ఆ స్టాంప్ ఏంటి, ఆ కంపెనీ పేరేంటి, ఏమీ లేదు. ఎవరైనా ఐడి కార్డు ఇస్తే వాళ్ళ పేరు అన్ని తీసుకొని ఆథరైజ్డ్ సిగ్నేచర్ పెట్టి ఇస్తే దాన్ని ఐడి అంటారు. వాళ్ళ సంస్థ సంస్థ అని చెప్తున్నారు. ఏదైనా సంస్థ అలా ఇస్తుంది ప్రొవైడ్ చేయడం ఐడి కార్డ్స్, ఇలా కాదు.
ప్లస్ ఇది బెంగళూరు సంస్థ అంట. ఇది బెంగళూరు సంస్థ.
మేము ఒకసారి
వాళ్ళు అడిగే 18 క్వశ్చన్లు, వాళ్ళు అడిగే 18 క్వశ్చన్లు.
క్వశ్చన్, మీరు ఏ ఛానల్ చూస్తారు?
మీరు ఈ వార్తల్లో ఏ ఛానల్ ఎక్కువగా చూస్తారు అంటే, ఇప్పుడు నేను సాక్షి అని పెట్టానా ఓటు క్యాన్సిల్ అయిపోద్ది, 99 టీవీ పెట్టానా ఓటు క్యాన్సిల్ అయిపోద్ది.
ఓటు క్యాన్సిల్. అదే ఏబిఎన్ అనుకో.
రాష్ట్ర స్థాయిలో ప్రజా సమస్యలు ఎవరు సమర్థవంతంగా పరిష్కరించగలరు? రఘువీరారెడ్డి, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, pawan kalyan గారు, లక్ష్మీనారాయణ. అంటే ఇందులో మనకు నచ్చింది వేరే నాయకుడిని ఎవరినైనా ఎన్నుకుంటే చంద్రబాబు నాయుడు గారిని తప్ప మన ఓటు క్యాన్సిల్ అయిపోద్ది. ఇది ఎంతవరకు కరెక్ట్?
మేము జన సైనికులు, మేము janasena మెంబర్షిప్లు చేయడానికి వెళ్తుండగా వీళ్ళు మాకు పట్టుబడ్డారు.
మేమేమో కష్టపడి ఏదో రాజకీయంగా మార్పు రావాలని చెప్పి ఆ మార్పు వస్తే బడుగు బలహీన వర్గాలందరినీ పైకి తీసుకొద్దామని యూత్ అందరినీ, యువకులందరినీ మేము ఉత్తేజపరిచి ఆ మెంబర్షిప్లు చేయించడానికి, ఓటర్ ఐడి కార్డులు నమోదు చేయించడానికి టెంట్లు వేసుకొని పాపం చాలా కష్టపడి ఇది చేస్తుంటే మీరు ఇలాంటి బోగస్ కంపెనీ సర్వేలు చేసి మా ఓట్లన్నీ డిలీట్ చేస్తున్నారు.
ఓట్లు
ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు? ఇది
తీవ్రంగా ఖండించాలి దీన్ని.
అంటే బాబు గారు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. బాబు గారు వస్తే జాబ్ కాదు, ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ పిల్లలందరినీ ట్రాప్ చేసి ఇలాంటి దొంగ జాబ్లు అవి క్రియేట్ చేస్తున్నారు అనమాట.
ఓటర్ ఐడి కూడా పోతుంది
దీని గురించి అడుగుతుంటే పోలీస్ స్టేషన్ రమ్మంటున్నారు మళ్ళీ తిరిగేసి.
రమ్మంటున్నారు.
పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ పెట్టుకోమంటాడు.
పోలీస్ స్టేషన్ ఎందుకు చేసుకున్నాం, పోలీస్ స్టేషన్.
కంప్లైంట్ పెట్టుకోవాలో ఏది చేసుకొని మేము చేస్తాం. ఆ ప్రూఫులతో రావాలి ఇక్కడికి. ఆ ప్రూఫులతో వస్తే అవి చెక్ చేసి అప్పుడు కంప్లైంట్ కంపల్సరీ కంప్లైంట్ పెడతాం. ఇది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.